హలో అండి, మనం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని ఒక అతిపెద్ద డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఒక 120 ఆవుల వరకు పెంచుతున్నారు. ఈ డైరీ ఫామ్లో పూటకు 400 లీటర్లు, అంటే రోజు 800 లీటర్ల పాల ఉత్పత్తి జరుగుతుంది. వీటి ద్వారా దాదాపుగా ఒక మొత్తం టోటల్ అన్ని ఖర్చులు పోను ఒక 3 నుండి 4 ల్యాక్స్ వరకు వాళ్ళు ప్రాఫిట్ను గడించడం జరుగుతుంది. సో ఇందులో ఒక సపరేట్ ఈ ఫామ్కి వెటర్నరీ అసిస్టెంట్ను ఈ ఫామ్ యజమాని నియమించడం జరిగింది. అతని యొక్క మాటలు మీరు పూర్తిగా వినాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తే అతను చెప్పిన చాలా మాటలు ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు అనిల్. నేను వెటనరీ అసిస్టెంట్.
కొంచెం గట్టిగా గట్టిగా చెప్పండి.
నా పేరు అనిల్, నేను వెటనరీ అసిస్టెంట్.
ఓకే.
ఒక 10 ఇయర్స్ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నా.
10 ఇయర్స్ నుండి.
10 ఇయర్స్ నుంచి చేస్తున్నా. సో ఈ మన లోకల్ బ్రీడ్స్ ఉంటాయి, ఇండిజియస్. ఈ హెచ్ఎఫ్ కౌస్ ఉంటాయి. హెచ్ఎఫ్ కౌస్లో మిల్క్ ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే కొంచెం దాంతోపాటుగా మేము జెర్సీ కౌస్ కానీ ఇంట్రొడ్యూస్ చేసినాం. ఆ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అవైలబుల్, అది మిక్స్ అయిపోతుంది కాబట్టి కొంచెం కన్వీనియంట్గా వస్తూ ఉంటుంది. 4 వరకు ఎస్ఎన్ఎఫ్ 8.5 వరకు వస్తుంది. రేట్ వచ్చేసి 43, 41 అట్లా పడుతుంది మనకు మిల్క్. ఇంతకుముందు చాలా తక్కువ ఉండే, ఇప్పుడు కొంచెం రేట్ ఇంక్రీజ్ చేశారు. దాంతోపాటు దానా ఖర్చులు కానీ పెరిగినాయి. సో మనది మనం చేసుకుంటే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. దాని లేబర్లను పెట్టినంటే మన లేబర్లను పెట్టినా కానీ కంటిన్యూస్గా మన అబ్జర్వేషన్ ఉంటున్నాం, డైరీ సాఫీగా వెళ్ళిపోతుంది. సో మన అబ్జర్వేషన్ లేకుండా వాళ్ళకి వదిలేసి మనం ఉన్నామంటే అది డైరీ రన్ కాదు, లాస్లో నడుస్తుంది.
ఇప్పుడు ఇది టోటల్ ఇందులో ఎన్ని ఉంటాయి?
120 కౌస్ ఉన్నాయి.
120 కౌస్.
120 కౌస్.
మొత్తం కౌస్ ఎన్న బఫెలోస్ ఉన్నాయా?
బఫెలోస్ ఒక 4 ఉన్నాయి.
4 బఫెలోస్.
మిగిలిన కౌస్, ఈఫర్స్ అన్నీ ఉంటాయి, దూడలు కానీ అన్నీ కలిపి 120 ఉన్నాయి. ఒక 40 ఎనిమల్స్ మిల్కింగ్ ఉన్నాయి.
ఓకే.
పర్ టైం 400 మిల్క్ అవుతుంది మా దగ్గర.
400, 400 లీటర్లు డైలీ.
400. అవునవును. పర్ డే వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం 800 అవుతున్నాయి.
800.
800 అవుతున్నాయి. కాకపోతే మా ఫ్యూచర్ గోల్ ఏంటంటే ఒక 1500 పర్ డే మిల్క్ అయ్యేటట్టు చూద్దామని కొన్ని కౌస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
ఓకే.
ఇంట్రొడ్యూస్ చేసి డైరీ కొంచెం డెవలప్ చేద్దామని ఆలోచనలో ఉన్నాం.
ఇప్పుడు ఇది ఎంత విస్తీర్ణంలో ఉంటుంది టోటల్గా?
ఇది ఒక ఎకరం ల్యాండ్.
ఎకరం ల్యాండ్.
ఎకరం ల్యాండ్.
ఎకరం విస్తీర్ణంలో ఎన్ని షెడ్లు ఉంటాయి టోటల్గా?
3 షెడ్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
3 షెడ్స్.
3 షెడ్స్. 3 షెడ్స్లో అందులో ఫస్ట్ షెడ్లో డ్రై కౌస్ ఉంటాయి, ఈయనకి రెడీగా ఉన్న ఆవులు.
ఓకే.
అటు సైడ్ దూడలు ఉంటాయి. ఇందులో ఓన్లీ మిల్కింగ్ కౌస్ ఉంటాయి.
టోటల్గా ప్రొద్దున 400, సాయంత్రం 400, 800 లీటర్లు ప్రొడక్ట్ జరుగుతుంది.
అవునవును.
అవును. ఎక్కడికి వస్తారు పాలు?
ఈ హెరిటేజ్ పోస్తున్నాం.
హెరిటేజ్కి వస్తారు.
అవును.
ఓకే. ఎంత వస్తాయి పర్ మంత్?
పర్ మంత్ అంటే ఇప్పుడు మనకు 41 రూపీస్ పడుతుంది.
ఓకే.
అప్పుడప్పుడు ఫ్యాటేజ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, 43, 45 అట్లా పడుతుంది. దాన్ని బట్టి ఎట్లేదన్నా మనకు ఒక 10 డేస్కి బిల్లు ఉంటుంది, ఒక 3 lakhs, 2 lakhs అట్లా పడుతుంది.
ఓకే.
సో ఎట్లేదన్నా ఒక 8 lakhs per month అట్లా వస్తుంది.
8 lakhs per month. ఖర్చులు ఒక హాఫ్ పోతాయా?
ఖచ్చితంగా పోతాయి, హాఫ్ పోతాయి, హాఫ్ 70% దాకా వెళ్ళిపోతాయి. దానా ఖర్చు అయిపోయింది, గ్రాస్ అయిపోయింది, లేబర్ మెయింటెనెన్స్ అయిపోయింది, మెడిసిన్ అయిపోయింది, పార్లర్ మెయింటెనెన్స్ అన్నీ కలిపి ఒక 70% దాకా పోతుంది. 30% ఉంటుంది. ఓన్లీ గ్రాస్ మనం పెట్టుకున్నాం అనుకో మన ఓన్ ల్యాండ్లో, అప్పుడు మాత్రం 50% పోతుంది, 50% ఇన్కమ్ ఉంటుంది.
ఇప్పుడు ఇది ఓనే కదా గ్రాస్?
ఓనే ప్రస్తుతానికి.
షెడ్డు ఓనే, గ్రాసు ఓనే కదా?
గ్రాస్ ఓన్. కాకపోతే ఇన్వెస్ట్ చేసిండు, ఇక దాన్ని తీయాలి, ఇక ఓన్ ఇన్వెస్ట్మెంట్ ఇది అంతా.
ఇప్పుడు మొదట ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండొచ్చు?
ఫస్ట్ ఒక 10 lakhs చేసిండు.
10 lakhs.
షెడ్కు 5 lakhs అయింది.
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి?
ఇది పెట్టి 11 years run అవుతుంది.
11 years.
11 years.
11 years అప్పుడు ఒక 10 lakhs తోటి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసిండు.
ఫస్ట్ వీళ్ళకు బఫెలోస్ ఉన్నాయి. బఫెలో ఒక 20-30 బఫెలోస్ ఉన్నాయి.
ఓకే.
వీళ్ళే ఓన్ మార్కెటింగ్ చేసేటోళ్ళు, స్వీట్ హౌస్కి వాటికి. తర్వాత ఇక ఏమైందంటే బఫెలోస్ డౌన్ చేసి కౌస్ ఇంట్రొడ్యూస్ చేసారు.
ఓకే.
అప్పుడు రీసెంట్గా కౌస్ మీద బాగా అది ఉండే మన ఏరియాలో. సో అలాంటప్పుడు ఏం చేశారంటే కౌస్కు మొత్తం ఇటు అయిపోయారు, షిఫ్ట్ అయిపోయారు. సో అప్పుడు ఒక 10 lakhsతో ఇన్వెస్ట్మెంట్ చేశారు.
ఓకే.
10 lakhsతో చేసి ఇంత పెద్దగా డెవలప్ చేశారు.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు ఏ రేంజ్లో నుండి స్టార్ట్ చేయొచ్చు? అంటే చిన్నగా స్టార్ట్ చేస్తే బెటరా లేకుంటే?
ఒక 5 కౌస్తో స్టార్ట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు అవగాహన ఉంటేనే స్టార్ట్ చేయాలి. డైరీలోకి వచ్చి కొద్ది రోజులు వర్క్ చూసి ఒక 1 month 2 months చూసి దాన చూసి
ఓకే. ఇటువంటి డైరీ ఫామ్కి వచ్చి ఒక 1 వీక్ అట్లా డైలీ అబ్జర్వేషన్ చేసి.
గ్రాస్ ఎక్కడి నుంచి వస్తుంది, దానా ఎక్కడి నుంచి తీసుకొస్తారు, మిల్క్ ఎంత డెవలప్ అవుతుంది, వీటిలో ప్రాబ్లమ్స్ ఏముంటాయి, దీన్ని ఎట్లా మానిటరింగ్ చేయాలి, దీని గురించి అవగాహన తెలవాలి.
ఓకే.
అవగాహన లేకుండా పెడితే మాత్రం లాస్ అవుతుంది 100%. అవగాహన ఉండి చేస్తే మాత్రం ఏం కాదు, వర్కౌట్ అవుతుంది.
ఓకే. అంటే టోటల్గా వర్కర్స్ మీద డిపెండ్ కాకుండా ఓన్గా చేసుకుంటే ప్రాఫిటబుల్.
మిషనరీ ప్రాఫిటబుల్.
వర్కర్స్ని పెట్టుకుంటే మాత్రం నాన్ ప్రాబ్లం.
వర్కర్స్ పెట్టుకుంటే అంటే మన స్ట్రెంత్ పెరిగితే వర్కర్స్ పెట్టుకోవాలి. ఒక 10 ఎనిమల్స్ వరకు ఒక రైతు చూసుకోగలుగుతాడు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ 10 to 15 animals వరకు వాళ్ళ ఫ్యామిలీ వరకు చూసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా వర్కర్ మీద డిపెండ్ కావాలి. వర్కర్ మీద డిపెండ్ కావాలంటే మిల్కింగ్ మిషన్ ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం. మిల్కింగ్ మిషన్ పెట్టుకోకుండా ఓన్లీ హ్యాండ్ మిల్కింగ్ చేస్తా అంటే లేబర్స్ ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో మనకు తెలియదు. వాళ్ళు లేకున్నా మనం హ్యాండిల్ చేసుకునేంత కెపాసిటీ మన దగ్గర ఉంటే మాత్రం అప్పుడు చేసేయాలి, డైరీకి మనం ఇన్వాల్వ్ కావాలి.
ఓకే.
ఓన్లీ నేను లేబర్ల మీద ఆధారపడతా అంటే మాత్రం అది ఇంపాసిబుల్.
సో ఇప్పుడు ఇంత పెద్ద ఫామ్ ఉంది కదా, ఇప్పుడు మీరు గమనించిన, అంటే మీరు యాజ్ ఏ వెటర్నరీ అసిస్టెంట్గా ఇందులో ఏమేమి ఎక్కువ డిసీజెస్ వస్తున్నాయో మీరు ఎప్పుడైనా గమనించారా?
అవును. డైరీలో మెయిన్గా వచ్చేది ఏంటంటే ఎఫ్ఎండి వస్తుంది.
FMD.
FMD పొదుగు.
Okay.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాస్టైటిస్ అని పొదుగు వాపు ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ హెచ్ఎస్బిక్యూ అది సీజన్ వైజ్ వస్తాయి అనమాట. కొన్ని Bacterial diseases వస్తాయి, వైరల్ డిసీజెస్ ఉంటాయి.
Okay.
అవి మనం రెగ్యులర్గా మన వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే బయట వాళ్ళను లోపలికి రానియకూడదు, రిస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఫాలో కావాలి.
ఓకే. ఓకే.
వచ్చే ముందు అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, ఆ ఫార్మాలిటీస్ వాడితే నో ప్రాబ్లం. వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ రెగ్యులర్గా వాడాలి. రెగ్యులర్గా వాడితే పొదుగువాపు ఒకటి రాకుండా ఉండడం కోసం చూసుకుంటే నడుస్తుంది మంచిగా, అది సరిపోతుంది.
ఓకే.
వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ మాత్రం ఖచ్చితంగా వేయాలి.
ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కౌస్ కానీ మీరు అన్నట్టు బఫెలోస్ కానీ ఇందులో క్రాస్ బ్రీడ్ ఇప్పుడు చాలా వరకు క్రాస్ బ్రీడ్ నడుస్తుంది, ఎక్కువ అంతా క్రాస్ బ్రీడే నడుస్తుంది.
క్రాస్ బ్రీడ్. అవునవును అవును.
ప్యూర్ ఇప్పుడు ప్యూర్ జెర్సీ కావాలన్నా తర్వాత హెచ్ఎఫ్ కావాలన్నా లోకల్ అయితే బాగుంటుందా, నాన్ లోకల్ నుండి తెచ్చుకుంటే బాగుంటుందా?
ప్యూర్ అయితే మన దగ్గర వర్కౌట్ కావు, మన వెదర్కి వర్కౌట్ కావు.
వర్కౌట్ కావు.
ఇన్ కేస్ వర్కౌట్ కావాలంటే మనకు 60% బ్లడ్ 70% బ్లడ్ ఉన్నది ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చుకోవాలి.
ఓకే.
దాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. 80% 90%, 100% మనం తెచ్చుకుంటే ఇక్కడ మన వెదర్కి సెట్ కావు. వెదర్ వర్షాకాలం అయినా ఇబ్బందే, సమ్మర్ అయినా ఇబ్బందే.
ఓకే.
సో మన దగ్గర ఒక 60-70% ఉన్న ఆవులను డెవలప్ చేసుకొని దాంతోపాటు బ్రీడ్ కొంచెం మన కన్వీనియంట్ బట్టి డెవలప్ చేసుకుంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన దానికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. So immunity power as it ఈస్గా పెరగడం వల్ల డిసీజెస్ కానీ ఏమైనా రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మనకు అంటే నేను గమనించింది ఏంటంటే ఈ హెచ్ఎఫ్ ఆవులు కానీ జెర్సీ ఆవులు కానీ వేరే స్టేట్ నుండి తీసుకువచ్చే టైంలో వీటికి వచ్చిన తర్వాత వితిన్ 1 డే 2 డేస్లో దాదాపుగా మరణించే సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. అవును. ప్యూర్
సో అలాంటి టైంలో వీళ్ళు ఇన్సూరెన్స్ కూడా కవరేజ్ కాదు, కవరేజ్ కానప్పుడు చాలా నష్టపోతున్నారు.
కాదు కాదు.
సో దానికి సొల్యూషన్ మీరు ఏం చెప్పగలుగుతారు?
సొల్యూషన్ ఏంటంటే వీళ్ళకు అవగాహన ఉంటే ఒక 80% బ్రీడ్ ఉన్నా మనం తెచ్చుకొని దానికి ఏం చేయాలని ప్రోటోకాల్స్ ఉంటాయన్నమాట. ఆ ప్రోటోకాల్ ప్రకారం మనం చేస్తే వర్కౌట్ అవుతుంది. తీసుకొచ్చి ఏడబడితే ఆడ పడేస్తే చేస్తే అక్కడ ఉండే ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది, మన ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది. సో వాటికి రాగానే ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చి వాటర్ తెచ్చి వాటర్ తీయాలి, కొంచెం గోధుమ మిక్స్ చేసి అక్కడ ఫుడ్ ఏదైతుందో దాన్ని కొంచెం అడాప్ట్ చేసుకుంటా మనం వర్కౌట్ చేయాలి. మన ఫుడ్ వాటి ఫుడ్ చాలా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే రాగానే వాటి కేర్ తీసుకోకుండా రాగానే నీళ్ళు ఇచ్చేసి గడ్డి ఇచ్చేసి తినంటే తినదు అది.
సో అది అంత ఒక 12 అవర్స్ జర్నీ చేస్తుంది కాబట్టి బాడీ పెయిన్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన ఇంజెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ మినరల్ సప్లిమెంట్స్ ఉంటాయి, లివర్ టానిక్స్ ఉంటాయి, ఎనర్జీ బూస్ట్ ఉంటుంది. అవన్నీ మనం రెగ్యులర్గా ఒక 3 to 5 days మనం కంటిన్యూగా చేస్తే కొంచెం స్టేబుల్ అవుతుంది. బట్ స్టేబుల్ అయిన తర్వాత కంటిన్యూ అవుతుంది. మన ఫీల్డ్కి డెవలప్ చేసుకొని వర్కౌట్ చేసుకోవచ్చు అనమాట.
Okay, thank you information.